గోనెగండ్లలో ఈరోజు నిర్వహించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆత్మీయ సమ్మేళనం భారీగా సక్సెస్ అయినందుకు నాగేష్ నాయుడు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో మనమందరం కలిసి జగనన్నను సీఎంగా చేసుకోవడమే మన లక్ష్యమని, తప్పకుండా అందుకోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలని, మీ ఊరిలో ఉన్న సమస్యలు కానీ నియోజకవర్గంలోని సమస్యలు కానీ నేను తప్పకుండా నెరవేరుస్తానని ఈ సందర్భంగా బుట్టా రేణుక తెలిపారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే బ్యాక్ బోన్ క్యాస్ట్ అని నిర్మించిన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పెద్దమరిడిలో మొన్న బోరుకి బోర్ పాయింట్ అడిగితే బోర్ పాయింట్ పంపించారు. లేదు కాదు అని మేడం గారి నుంచి రావడం లేదు. ఇంత మంచి వ్యక్తిని మనం గెలిపించుకుంటే ఇంకా ఎన్నో సమస్యలు మన మన గొనెగండ్లలో చాలా ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చొచ్చు. ఇప్పుడున్న వర్గ పోర్లు అందరూ ఏకమైదాం. వర్గం అనేది ఏంది? కింద ఏమైనా పదవుల కోసమే కదా వర్గం. ఎమ్మెల్యే వరకు వర్గం ఉండదు. కాబట్టి అందరు ఏకతాటిగా ఎమ్మెల్యే గారిని అంటే బుట్టా రేణుకమ్మ మేడం గారిని గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో మన ఫస్ట్ ఎమ్మిగనూరే చూపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. నా ప్రోగ్రాం బుట్టా రేణుకమ్మ మేడం గారికి మినిస్టర్ అయి వస్తుందేమో అనుకున్నాను నేను. ప్రోగ్రాం ఎమ్మిగనూరులో ఆమె నడుచుకుంటూ వచ్చి అవతల ఇతల ఆత్మీయ సమ్మేళనం పెడితే అంత చరిష్మ ఉంది, ఆమె అదృష్టం ఉంది. ఆమె ఎంపీగా నిలబడినప్పుడే ఘనులున్న ఇద్దరు ఎంతో మాట్లాడితే పేరు చెప్తేనే భయపడే నాయకుల్ని ఓడించి ఎంపీగా అయి పార్లమెంట్లో అడుగుపెట్టిన నాయకురాలు ఈమె.
ఆశాజ్యోతి మరియు గోనెగండ్ల ఎస్సీ బీసీ మైనార్టీల అభివృద్ధి కోరుకునే అందరి వాడు శ్రీ నాగేష్ నాయుడు గారి ఆదేశాల మేరకు మీరందరూ ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. జగనన్న జగనన్న సంక్షేమ పథకాలు మనకి ఎన్నో అందినాయి. దానికే జగనన్న జగనన్న ఆశాజ్యోతి ఆశా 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 వర్కర్లు అయితేనేమి, జగనన్న మన వాలంటీర్ల వల్ల ఎన్నో సంక్షేమ పథకాలు మన ఇంటికే వస్తున్నాయి. అలాంటిది మనం జగనన్న కోసం మరీ సంక్షేమ పథకాలు మరీ మనకి మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే ఇక్కడ ఉన్న బుట్టా రేణుకమ్మ గారికి ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు మరియు parliament member Shri B Y Ramaiah గారిపై ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు వేసి గారు వివరిస్తారు.
మేడం, ఇక్కడ మీరు గతంలో ఎంపీ అయినప్పుడు ఇక్కడ మొట్టమొదటిగా మన ఊరికి ఇరవై లక్షలతో కమ్యూనిటీ హాల్ తెచ్చిన ఘనత మీదే మేడం. అలాగే మా ఊర్లో చిన్న పనులు ఉన్నాయి మేడం. ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మా రైతుల కోసం ఇక్కడ గాలిన ప్రాజెక్టులో లిఫ్ట్ ఇరిగేషన్ చేయిస్తే బాగుంటుంది మేడం. దాని నుండి రెండు కెనాలు మాకు సబ్జెక్టుగా ఎల్హెచ్సి ద్వారా నీళ్లు రానప్పుడు కట్టడం చేతికొచ్చే ముందర మాకు అవకాశం ఉంటుంది మేడం. చేయాలని కోరుతున్నాం మేడం. మరీ ముఖ్యంగా ఈ గ్రామంలో గోనెగండ్ల గ్రామంలో R T C bus stand bus stand లేదు మేడం. అది ఉన్న శిథిలావస్థలో ఉంది. గత పాలకులు ఎంతమంది వచ్చినా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. అందుకే మీరు వచ్చిన వారికి కూడా ఆ బస్ స్టాండ్ని కట్టించి అక్కడ టాయిలెట్స్ మంజూరు చేయాల్సింది కోరుతున్నాం మేడం. ఇంకా మిగతా సమస్యలు మన చిన్నాయన నాగేష్ నాయుడు గారు వివరిస్తారని కోరుతున్నాం.
చేస్తున్న మన సమన్వయకర్త బుట్టా రేణుక గారికి, అలాగే మరి నక్కలమిట్ట శ్రీనివాసరావు గారికి, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన B C, S C, S T, Muslim minority సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు విద్యా వైద్యం, దానికి ఎటువంటి ఎంత ప్రియారిటీ ఇస్తున్నాడో అనేది మనమంతా చూస్తున్నాం నిత్యం. అందుకొరకు జగనన్నను ముఖ్యమంత్రిగా చేయకుండా ఆపే కెపాసిటీ ఈ పార్టీలకు ఎవరికి లేదని నేను హృదయపూర్వక తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు విద్యా వైద్యమే ముందు, అంటే పేదలకి ప్రాణం పోయే పరిస్థితి. ఆ రోజు లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు హార్ట్ ఆపరేషన్ చేయాలంటే మరి పేద పరిస్థితి ఎక్కడి నుంచి చనిపోయే వాళ్ళు.
సారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. Thank you.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది కులాలు ఉంటే మెజారిటీ ఎక్కువ ఉన్న కులాలకు ఇవాళ ప్రతి ఒక్క కులానికి ఎక్కడో ఒక దగ్గర ఒక ఎమ్మెల్యే గానో, ఒక ఎంపీ గానో, ఒక ఎమ్మెల్సీ గానో, లేకపోతే సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఇలా ప్రతి ప్లేస్, ప్రతి ప్రాంతంలో, ప్రతి వ్యవస్థలో మనకు సమానంగా హక్కులు ఇస్తూ మరి మంత్రి మండలంలో కూడా బీసీలకు సమానమైన హక్కు ఇస్తూ పరిపాలన అనేది ఎవ్వరు కూడా వేలు ఎత్తి చూపించని చూపించకూడని విధంగా ఆయన ఇవాళ పరిపాలిస్తున్నారు. ఈరోజు మహిళలందరూ కూడా చాలా సంతోషంగా, ఎందుకంటే ప్రతి సంక్షేమ పథకం మహిళలకే అవుతుంది. మరి మహిళలు సంక్షేమ పథకాలే కాకుండా వాళ్ళ పిల్లలకి మంచి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసి వారికి మంచి విద్యని అందిస్తున్నారు. ఇది మంచి పరిపాలన కావాలి అంటే మరి మనకి ఎవరు కావాలి? జగనన్నే కావాలి. ఒక్కసారి ఆలోచించండి, బీసీలో ఎక్కువగా ఉన్న మనం ఇంతవరకు ఓసీలను గెలిపిస్తూనే వచ్చాం కదా. మరి ఈసారి బీసీలకు మా ఇద్దరికి అవకాశం ఇచ్చారు. మరి బీసీలు ఎక్కువగా ఉన్న శాతంలో ఉన్న దగ్గర మాకు అత్యధికమైన మెజారిటీ రావాలి కదా న్యాయంగా, అవునా? మరి మనం బీసీలో అందరం ఒక్కటి అని ఆ ఐక్యతను చాటుకునే అవకాశం ఇవాళ దొరికింది మనకు. నాగేష్ నాయుడు అని చెప్పినట్టు మనకు గాజుల తిన్న ప్రాజెక్టు ఏదైతే ఉందో అక్కడ మనకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి అన్నారు. తప్పకుండా మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తరువాత మొట్టమొదటిగా నేను అదే పైన అదే విషయం పైన జగనన్నకి రిక్వెస్ట్ పెడతాను. మరి అలాగే మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ గాజుల దిన్న ప్రాజెక్టులో మనకు నీటి శాతం పెంచేదానికి, స్టోరేజ్ కెపాసిటీ పెంచుకునేదానికి దాన్ని వైడెన్ చేస్తున్నారు. అది కూడా అయితే మనకి నీటి శాతం ఎక్కువగా, నీటిని మనం ఎక్కువగా స్టోరేజ్ చేసుకుని కొన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కట్టించుకుని ఉంటే ఈ తాగునీటి సమస్య అనేది మనకు తగ్గుతుంది. కాబట్టి తప్పకుండా ఈ సమస్యల పైన నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
కాకుండా ఇరవై నాలుగు గంటలు మాకు వేరే పని లేదు, ప్రజల పనే. మీ కొరకే డోర్లు తెరిచి ఉంటాయి. మీ మీకు ఏ ఎల్లవేళలా అందుబాటులో ఉండి పని చేసి పెడతామని సంగతి అట్లా చేస్తామనే నమ్మకంతోనే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఇవాళ మీ ముందుకు పంపించినారు. ఆయన ఎంత చిత్తశుద్ధితో అయితే చేస్తున్నాడో, ఎంత నిజాయితీతో అయితే చేస్తున్నాడో, ఎంత విలువలతో రాజకీయాలు నడిపిస్తున్నాడో దాన్ని కాపాడాల్సిన బాధ్యత మా పైన ఉంది.